మీడియా మిత్రులకు ఆహ్వానం. మరో 2-3 రోజుల్లో 27వ తారీఖున మన ఉమ్మడి guntur krishna జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సరే, అసెంబ్లీలో ఎలాంటి వాళ్ళు వస్తున్నారు ఏంటో పక్కన పెడితే, లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి ఈ పట్టభద్రులు, టీచర్సు ఇలాంటి వాళ్ళ ఎమ్మెల్సీలనైనా మనం, అంటే పట్టభద్రులుగా ఉన్నటువంటి వాళ్ళం, చదువుకున్నటువంటి వాళ్ళం, విద్యావంతుల వాళ్ళం, వివిధ వృత్తుల్లో పనిచేసినటువంటి వాళ్ళం ఒక మంచి వ్యక్తుల్ని ఎన్నుకునే అవకాశం ఉంది. నేను ఒక 37 సంవత్సరాలు కళాశాల అధ్యాపకుడిగా పనిచేసి రిటైర్ అయ్యాను. ఒక 40 సంవత్సరాల నుంచి హక్కుల ఉద్యమంలో పనిచేస్తున్నాను. అలాగే లక్ష్మణరావు గారు guntur హిందూ కళాశాలలో లెక్చరర్గా పనిచేశాడు. పనిచేసేటప్పుడు ఆ అధ్యాపక వృత్తిని ఎంత నిజాయితీగా చేస్తుంటాడో వాళ్ళ విద్యార్థులు ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఆయన లెజిస్లేటివ్ కౌన్సిల్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. ఆ సందర్భంగా కూడా ఆ కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు ఏదో ఆయన ఒక లెక్చరర్గా, ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయిన కదా, వాళ్ళ బాగోగుల గురించి మాత్రమే ఆయన మాట్లాడే పరిమితం కాల. మొత్తం విద్యారంగం గత 20-25 సంవత్సరాల నుంచి ఏ రకంగా ప్రభుత్వాల వల్ల పతనం చెందుతున్న విషయాన్ని, ఈ విద్యారంగాన్ని రక్షించుకోకపోతే ఈ దేశం ఏమైపోతున్న విషయాన్ని కూడా ఈ అసెంబ్లీ కౌన్సిల్ వేదికగా ఆయన తన వాడిని వినిపిస్తూ ఉండేవాడు. అలాగే అక్కడే కాకుండా బయట అనేక సమావేశాలకి, సభలకు వెళ్ళి అక్కడ కూడా విద్యారంగం గురించి, విద్యారంగ ప్రాముఖ్యత గురించి ఆయన చెబుతూ ఉండేవాళ్ళు. పత్రికల్లో వ్యాసాలు రాస్తూ ఉండేవాళ్ళు. అది ఒకటే కాదు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళ యొక్క ఇంటిగ్రిటీ లేనటువంటి ఒక సమస్య, వ్యక్తిగత నిజాయితీ లేని సమస్య, రాజకీయాలు అనేవి ఒక డబ్బు సంపాదన మార్గాలుగా మారిన ఒక స్థితిలో మనం ఉన్నాం. కదా ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఇండివిజువల్ ఇంటిగ్రిటీ, వ్యక్తిగతమైనటువంటి నీతి నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకు ఈ యొక్క ప్రజాప్రాతినిధ్య సభల్లోకి వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. అలాంటి వాళ్ళల్లో నా దృష్టిలో, నా పరిశీలన మేర గత ఒక 25, 25, 30 సంవత్సరాల పరిశీలన మేర లక్ష్మణరావు గారు చాలా యోగ్యుడు, తగిన వ్యక్తి. అందువలన నేను వ్యక్తిగతంగా రిటైర్డ్ కళాశాలల లెక్చరర్ల తరఫున, అలాగే నేను పనిచేసినటువంటి ప్రజాస్వామిక ఉద్యమం ఓపీడీఆర్ అనేటువంటి సంస్థ తరఫున నిన్నే నాలాంటి వాళ్ళం కొంతమంది చొరవ తీసుకుని ఈ రాష్ట్రంలో 17 కమ్యూనిస్టు పార్టీలను పిలిచి నిన్నే vijayawada లో ఒక మీటింగ్ పెట్టాం. మొత్తంగా ఆ మీటింగులో ఇదే ప్రస్తావన మరలా, ఏది లక్ష్మణరావు గారు కనిపించింది కాదు, ఈ రోజున రాజకీయ రంగంలో విలువలు ఎట్లా పతనం అయిపోతున్నాయి అనేది ఒక ఆవేదన అందరికీ ఉంది. కనుక ఇలాంటి సందర్భంలో లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు ఎన్నుకోవాలని చెప్పేసి ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి విద్యావంతులందరికీ, పట్టభద్రులందరికీ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ అందరికీ, టీచర్లుగా వీటిగా ఉద్యోగాలు చేసిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు చిగురుపాటి భాస్కర్ రావు, OPDR సంస్థకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. ధన్యవాదాలు.
నా పేరు బండ్ల శ్రీనివాస్. నేను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని. నేను కేరళలోను ఢిల్లీలోను వర్క్ చేసి ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ రిటైర్ అయిన తర్వాత guntur లో సెటిల్ అయ్యాను. 30 ఇయర్స్ వర్క్ చేశాను. నేను మధ్యలో guntur అది వచ్చినప్పుడు లక్ష్మణరావు గారి పేరు వింటూ ఉండేవాడిని. ఆయన నాకు, నేను రిటైర్ అయ్యి వచ్చి ఇక్కడ ఈ ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనే టైంలో ఆయన నాకు పరిచయం అయ్యారు. ఆయన చాలా మీటింగ్లు విన్నాను నేను. Very impressive person. మనందరం యాజ్ ఎ సొసైటీ రాజకీయాల్లో మంచివాళ్ళు ఉండాలి, చట్టసభల్లోకి చదువుకున్న వాళ్ళు, నీతి పాలించేవాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ఉండాలని మనందరం కోరుకుంటాం. కానీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మనం చూస్తున్నాం కదా, పార్లమెంట్లోని అసెంబ్లీలో ఎటువంటి వాళ్ళు ఎంటర్ అవుతున్నారు, అది మనందరం వాచ్ చేస్తూనే ఉన్నాం. సో మన రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న ఈ సమయంలో ప్రజాస్వామ్య వాల్యూస్, మన లౌకిక విలువలు, మన ఫండమెంటల్ రైట్స్, మన హక్కులు, మన సివిల్ లిబర్టీస్, ఇవన్నీ కూడా కాంప్రమైజ్ అయిపోతున్న ఈ కాలంలో ప్రజల గొంతు పెద్దల సభలో వినిపించడానికి ఎంతో యోగ్యులైన వారిని మనం ఎన్నుకోవాలి. ఆ విధంగా లక్ష్మణరావు గారు ఎంతో అర్హత కలిగిన ఒక వ్యక్తిలాగా నేను కన్సిడర్ చేస్తున్నాను. కాబట్టి ఈ 27వ తారీఖున రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు ఉన్న ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ ఒక్కసారి డీటెయిల్గా ఆలోచించుకుని లక్ష్మణరావు గారికి ఓటు వేస్తే మన సొసైటీకి ఎంత లాభం ఉంటుంది, మన విలువలు ఎంతగా ప్రొటెక్ట్ అవుతాయి, పెద్దల సభలో ఒక మంచి గొంతు ఎలాగా వినిపించగలుగుతారు, ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయనకు ఓటు చేయాలని నేను వినయంగా అందరికీ అభ్యర్థిస్తున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్రం చాలా నిర్ణయాత్మక నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉంది. శ్రీకాకుళం జిల్లా నుంచి guntur జిల్లా వరకు దాదాపు 3 కోట్ల ప్రజానీకానికి శాసనసభలో ప్రాతినిధ్యం వహించే పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అనేక మంది మేధావులు కానీ శాసనమండలిలో ప్రాతినిధ్యం వహించడానికి వాళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఎందుకు ప్రాముఖ్యం అన్నానంటే, మనం పెద్దల సభ పెట్టుకున్నాం, రాజ్యసభ కానీ చాలా రాష్ట్రాల్లో శాసన మండలులు కానీ ప్రత్యక్ష ఎన్నికలు భారం అయిపోయినాయి. కుల మత ధన ప్రలోభాలు ద్వేషాలు ఎక్కువైన నేపథ్యంలో ఇంటలెక్చువల్స్ని అలాగే ఉపాధ్యాయుల్ని శాసనమండలిలో పంపించడానికి మంచి అవకాశంగా భావిస్తూ మనం ఈ శాసన వ్యవస్థలో దీన్ని ఏర్పరచుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎలాంటి వాళ్ళకి అలవాలంగా మారాయో పైనుంచి కింద వరకు చూస్తున్నాం. అలాంటి నేను బురదవనాలని చెప్పలేను, కానీ ఏ విధంగా మారాయో మీ అందరికీ తెలుసు. గురుదాస్ గుప్తా గారు లాంటి మహానుభావుడు బయటికి వెళ్ళిపోతే విజయమాల్యా గారిని రాజ్యసభలోకి తెప్పించుకున్న వైనాలు మనం చూసాం. ఇవాళ AndhraPradesh లో బీజేపీ అండ్ కో పార్టీలు, కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ, బీజేపీ అండ్ కో పార్టీలకి 164 స్థానాలు శాసనసభలో ఉన్నాయి. వారికి ఒక సీటు శాసనమండలిలో తగ్గినా పెరిగినా పెద్ద పెచ్చిన తేడా లేదు. 11 స్థానాలు ప్రతిపక్ష పార్టీకి ఉన్నాయి. వారికి శాసనమండలిలో ఇప్పుడు 30 స్థానాలు ఉన్నాయి, జంపింగ్ పోగా 25 నుంచి 30 స్థానాలు. అందుకని ఒక సీటు 2 సీట్లు వాళ్ళకి ఎక్కువ తక్కువ వచ్చినా ఇబ్బంది లేదు. ఇవాళ శాసనమండలిలో ప్రజాగళం స్పష్టంగా వినిపించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ks lakshamanarao గారు AndhraPradesh హక్కుల కోసం లేదా ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, లేదా ఆశా వర్కర్ ఎక్కడైనా సరే కలిసి కలిసి మేము ఉద్యమంలో పనిచేసాం. ఉద్యమ సహచరుల కింద అలాంటి మంచి వాళ్ళు తప్పనిసరిగా శాసనమండలిలో ఉండాలని మాలాంటి వారి అభిప్రాయం. దీనికోసం రాజకీయాల్లో నేను మళ్ళీ అవతల రాజా గారు ఉన్నారు, ఆయన కూడా 2 సార్లు మా సభలకు వచ్చారు. నేను వ్యతిరేకంగా వ్యక్తిగత దూషణలు చేయాల్సిన పని లేదు ఎవరి మీద, మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నా. కానీ లక్ష్మణరావు గారి మీద గత కొన్ని రోజుల నుంచి భయంకరమైన ట్రోలింగ్ చేస్తున్నారు. ఆయన గత ముఖ్యమంత్రి, అంతకుముందు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని 2014లో కలిసి వినతిపత్రం ఇస్తే ఆయనకి అమ్ముడుపోయినట్టు ఒక నీచమైన ప్రచారం చేశారు. ఒక 3 సంవత్సరాల క్రితం అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వినతి పత్రాలు, తర్వాత కొన్ని దానికి అమెండ్మెంట్ అన్నీ కల్పిస్తుంటే అది కింద పడిపోతే తీసుకుంటే దూరం నుంచి తీసుకుని వీడియో చూపించి ఆయన కాళ్ళ మీద పడ్డాడు అని చెప్పి అమానవీయంగా ట్రోల్ చేస్తున్నారు కొంతమంది. ఇది తప్పండి. ఒక విలువలు కలిగిన వ్యక్తి, ఒక సీనియర్ మోస్ట్ వ్యక్తి, 3 సార్లు శాసనమండలిలో ఇండిపెండెంట్గా పీడిఎఫ్ మద్దతుతో ఎన్నికైన వ్యక్తిని పట్టుకుని కాళ్ళ మీద పడ్డాడని చెప్పి దిక్కుమాల వీడియోలు పెట్టి ట్రోల్ చేయడం మంచి పద్ధతి కాదు. హుందాతనాన్ని పాటించాలి. అదేవిధంగా ఒకరితో ఒకరితో మీటింగ్ అయ్యారు, ఎవరు లేని పర్సన్తో మీటింగ్ అయ్యారని చెప్పి అసలు ప్రచారం డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా. రాజకీయాలు నెగ్గటం మేము ఎలాంటి తప్పు లేదు దాంట్లో. హుందాతనంతో చేసుకోకుండా బిలో the belt రాజకీయాలు ఎందుకండి? ధన ప్రభావం, వర్గాల ప్రభావం అన్నీ చాలామంది చేస్తున్నారు. మీరు విజ్ఞులు, పట్టభద్రులు, మీరందరూ దయచేసి ఆలోచించుకోండి ఎలాంటి సమస్యల మీద ఆయన పోరాడారో. పోరాటం అంటే బూతులు తిడతామే పోరాటం అండి? ఓ నాయకుల్ని, నాయకుల యొక్క భార్యల్ని, మిగతా వాళ్ళని దూషించడమే పోరాటమా? హుందాతనంతో కూడిన రాజకీయాలు నడిపిన వ్యక్తులు వాళ్ళు మనం శాసనమండలిలో చూడాలి కదా. ఇంకొక అలాగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో రాఘవులు గారు పోటీ చేస్తున్నారు. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నియోజకవర్గాల నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గౌరీ గారు, అవతల రఘువరం గారు కూడా I'm not pointing, నేను ఎవరిని కానీ తప్పు పట్టను. కానీ ఇవాళ నేను కోరుకునేది ఒకటే, ఇవాళ ఈ సమస్య విద్యార్థులకి యువతరం ఉపాధి విషయంలో నేను మాట్లాడదలుచుకున్నాను. అందుకని నేను అడుగుతున్నా, నిన్న జరిగిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ గందరగోళం ఏంటంటే దాదాపు 92,000 మంది పైబడి పరీక్షలు 23వ తారీఖు ఉంటే సంవత్సరాల తరబడి వాళ్ళు ప్రిపేర్ అవుతుంటే పరీక్ష ఉందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తా అంటే ఎలా పరీక్ష రాస్తారండి? 6,000 మంది రాలేకపోయారే. ఇది వాస్తవం కదా. ప్రతి నిరుద్యోగి మీరు ఆలోచించుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పు తోసేసుకోవడం కాదు. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నాను నేను. మాలాంటి వాళ్ళకి పదవులు అక్కర్లేదండి. ఎందుకంటే వాళ్ళ AndhraPradesh లో ఆ ఉపాధి కనుక వస్తే కనుక ఈ AndhraPradesh హక్కుగా విభజన హామీలో రాయితీలు రావాలి, ఇండస్ట్రియల్ అండ్ సర్వీస్ సెక్టర్ రాయితీలు. అది వస్తే కనుక దాదాపు 10 నుంచి 15 లక్షల మంది యువత, మీ గురించి మాట్లాడుతున్నా, దమ్ముంది, కలేజా ఉంది, తెగు ఉంది, చొరవ ఉంది, నాలెడ్జ్ ఉంది, మీకు అవకాశాలు అందిపుచ్చుకునేలా చేయాల్సిన ప్రభుత్వాలు. ఆ ఇన్సెంటివ్స్ కనుక వస్తే 10 నుంచి 15 లక్షల మంది యువతరం పారిశ్రామికవేత్తలుగా మారుతారు దమ్ముండి. మీరు ఇంకో 10-15 మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. వలసవాదుల కింద ఏ పొద్దునే ఆ ట్రంప్ బాబాయ్ మీకు ఎప్పుడు పంపించే పరిస్థితిలో తెలియదు, మిగతా రాష్ట్రాలు ఎలా ఉందో పరిస్థితి తెలియదు. వలసవాదుల కింద ముద్ర దలుచుకున్నారా? మీరు పెట్టుకుంటే ఇంకో 10 మంది అంటే 1,50,00,000 మందికి ఇక్కడ మీ వాళ్ళలో ఉద్యోగం చేసే గర్వంగా చేసుకునే సదుపాయం వస్తుంది. ఆ ఇన్సెంటివ్స్ అన్ని AndhraPradesh కి హక్కుగా రావాల్సి ఉంటే వాళ్ళు గుజరాత్కి తరలించుకెళ్ళిపోయారు. 100% ఎగ్జామ్షన్స్, పూర్తిగా ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తున్నారు గుజరాత్ వాళ్ళకి. వాళ్ళకి హక్కే లేదు, ఏ హామీ లేదు. పార్లమెంట్ కండిషనల్ విభజన మనం చేసింది. ఇంతకుముందు ఆ telugudesam పార్టీ 4 సంవత్సరాలు కాటిపడేస్తే, వైఎస్ఆర్ congress పార్టీ 5 సంవత్సరాలు కాటిపడేస్తే అందుకనే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు. ఇవాళ మీరు ఏదైతే కళ్యాణ్ బాబు గారు కూడా చెప్తున్నారండి, గౌరవనీయులు, ప్రత్యేక హోదా కోసం ఆమరణ దీక్ష అన్నారు, పాచిపోయిన లడ్డూలు అన్నారు, ఎంపీలు సిగ్గు శరం లేదా కారం రాసుకోమన్నారు. అది లేకపోతే ఎన్ని ప్యాకేజీలు ఇచ్చారు, దిక్కుమాలిన ప్యాకేజీలు ఉపయోగం లేదని ఘంటాపథంగా దిక్కులు పెక్కటిల్లాగా మీరు మాట్లాడారు. Such a powerful star you are. అలాంటిది మీరు మొన్న మాట్లాడతా విద్యార్థులకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేదు, ఇది ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మీ వాదన మీరు వెల్లడి చేయాలి. చొక్కాలు చింపుకోవడం కోసం, యాక్సిడెంట్ రేజ్ కోసం దయచేసి మీరు పెద్దలాగా మాట్లాడటం సరికాదు. ఉత్తరాది అహంకారం నశించాలి, దక్షిణాది హక్కులు నిలబడాలని మీరు స్లాబ్ పై బీటలు పడేటట్టు మాట్లాడినారు. నేను కాదండి, మీరు మాట్లాడినారు. దయచేసి వాళ్ళ విద్యార్థుల ఉపాధి గురించి మీరు మాట్లాడండి. మొత్తం గుజరాత్ తరలించుకెళ్ళిపోయారు, లేదా ఇంకో రాష్ట్రాన్ని తరలించుకెళ్తున్నారు. AndhraPradesh కి ఇది భిక్ష కాదు, హక్కు. అందువల్ల అందరూ ఇవాళ మాతో భుజం భుజం కలిపి పోరాడుతున్నారు లక్ష్మణరావు గారు, మిగతా అందరూ. అందుకని నేను అడుగుతా ఉన్నాను, 124ది ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఉంది బీజేపీ అండ్ కూటమికి. ఇవాళ శాసనమండలిలో ఇలాంటి వాళ్ళని కనుక మనం రేపొద్దున ఎన్నుకోలేకపోతే ఇబ్బంది భావితరాలు జరుగుతుంది. అందువల్ల అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, హుందాగా రాజకీయాలు చేయండి. నేను రాజకీయాలు లేము ఇక్కడ, ఎవరు ఇక్కడ రాజకీయాల్లో లేరు. శ్రీనివాస్ గారు ఉన్నారు, మాజీ ఐఏఎస్ అధికారి. మాటలు హుందాగా ఎలాంటి అప్పీల్ చేశాం మేము. అందువల్ల మీ అందరికీ కూడా హంబుల్ రిక్వెస్ట్, దయచేసి మీరు ఆలోచించండి. క్రితం ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో చెప్తాను, నీతి నిజాయితీ పనులు నిబద్ధత ఉన్న వాళ్ళని ఎన్నుకోండి. ఏ పార్టీ అయినా ఏ వ్యక్తులు అయినా సరే అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను. నేను ఏ పార్టీకి కూడా నేను ప్రచారం చేయను. మంచి వ్యక్తులు ఎన్నుకోండి, మంచి వ్యక్తులు కాబట్టి చెప్తున్నా. దయచేసి మీ అందరూ కూడా my humble request, రాష్ట్ర హక్కులు ఆత్మగౌరవం ప్రమాదంలో పడింది, హక్కులు ఆత్మగౌరవం ప్రమాదంలో పడింది. కేంద్రంలో ఆదాని గారు అండ్ పార్టీ చేతుల్లో బానిసలుగా పావులుగా మారిపోతున్న ఈ రోజుల్లో దయచేసి మీ విజ్ఞత ప్రదర్శించండి. మీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను. రేపు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీకు కూడా చెప్తున్నాను, మీరు వాళ్ళ వల్ల చిక్కుపోతున్నారు. కుల మత విద్వేషం దాంట్లో రెచ్చగొట్టే దాంట్లో దయచేసి మీరు చిక్కుపోవద్దండి. తర్వాత బయటికి రాలేరు.
ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయారు. ఈ ప్రజల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దయచేసి మీరు ఆలోచించి పోరాడాలి. ఆ కబంధ హస్తాల నుంచి బయటకు రమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు అంతిమంగా చెప్పే ముందర చెప్తున్నా, ఇవాళ శాసన మండలిలో లక్ష్మణరావు గారు ఖచ్చితంగా పోలవరం మీద మనకు జరిగిన అన్యాయం మీద ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. పెద్ద గుండు సున్నా చుట్టారండి. ఇవాళ అందరికీ చెప్తున్నాను, ఈ వేదిక మీద కాకపోవచ్చు, అవుట్ ఆఫ్ కంటెస్ట్ కాకపోవచ్చు. ఇవాళ దిక్కుమాలిన ఒక అంశం పెట్టుకుని పోలవరం ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా ప్రపంచ చరిత్రలో, మళ్ళీ చెప్తున్నా, ప్రపంచ చరిత్రలో ఇంత మల్టీపర్పస్ ప్రాజెక్ట్ని ఒక డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా కేంద్ర నిధుల విషయంలో ఇవాళ వ్యవహరించి బడ్జెట్లో దొడ్డిదారిన 38 అంశం కింద పెట్టింది. అది 37 కూడా లేదు. అది బడ్జెట్ అయినా అండి, అది మెయిన్ బడ్జెట్ కాకుండా అనుబంధ స్టేట్స్ బడ్జెట్ కాకుండా వెనకాల ఒక షీట్ ఎలా అటాచ్ చేసి ఆ బడ్జెట్లో 36 తర్వాత 38 అంకెలు కూడా రావన్నమాట బడ్జెట్ అది. అందుకని ఈ శాశ్వతంగా ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా చేసేటట్లు దాంట్లో రాసుంది. ఇంకా రాదనమాట నిధులు. ఇంకా 40,000 కోట్లు రావాలంటే పార్లమెంట్లో పెట్టిన హామీని మరొకసారి పార్లమెంట్లో చెల్లుబాటు చేసేటట్టు దుర్మార్గాన్ని పెట్టారు. శాసన మండలి సభ్యులు మీరు రేజ్ చేయండి, శాసనసభ సభ్యులు కూడా తీర్మానం చేయాలి. పార్లమెంట్ కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను అండి, పార్లమెంట్లో కూడా పార్లమెంట్ సభ్యులు 36 మంది మీ గనక కనీసం కృతజ్ఞత ఉంటే AndhraPradesh తరపున ఇంక్లూడింగ్ పరిమళం ఎల్జెల్ఏ నత్వాని గారు కూడా తక్షణమే అమెండ్మెంట్ పెట్టండి. దానికి ఈ దుర్మార్గమైన బిల్లు దొడ్డిదారిని పెట్టారు. పోలవరం శాశ్వత సమాధి చేయొద్దని పెట్టండి. మీరు అమరావతి గురించి మాట్లాడదు, గుండు సున్నా ఇచ్చారు, అప్పులు తెచ్చుకోమన్నారు. రాయలసీమ ఉత్తరాంధ్రకి విభజన హామీలో ఒక్క రూపాయి లేదు, మాట్లాడాలి. ఇదే మాటలు ఇప్పుడు ఆ బీజేపీ కూటమి సభ్యులు మాట్లాడగలుగుతారా? శాసనమండలిలోకి వెళ్తే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీకే ఎవరు ఓటేయాలో నిర్ణయం మీకే స్ఫురిస్తుందని మనం చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, సామాజిక పరిస్థితులు ఎలా అనేది మనందరికీ తెలుసు. మరి విభజన హామీలు కానీ, అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఇవి అన్నీ సాధించాలంటే ఈ కూటమికి సాధ్యపడదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బీజేపీతో జతకట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళు అడిగేటువంటి వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఉండదు. లక్ష్మణరావు గారు మనకి 3 టర్మ్స్ నుంచి ఆయన చేస్తున్నారు. ఎన్నో అంశాల మీద గళం విప్పారు. వారు నిర్భయంగా సమస్యల మీద మాట్లాడేటువంటి వాళ్ళకి వారికి మంచి నేర్పు ఉంది, నాలెడ్జ్ ఉంది. వారు అన్ని సమస్యల మీద, ఒక్క ఎడ్యుకేషనే కాదు, ఒక ఎంప్లాయ్మెంటే కాదు, తర్వాత అన్ని దేశ సమస్యలు, రాష్ట్ర సమస్యలు, మనకున్నటువంటి సమస్యలు అన్నిటి మీద ఆయన గళం విప్పారు. ఇటువంటి వ్యక్తిని మనం ప్రోత్సహించాలి. లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక దాంట్లో వారు స్టేట్ కన్వీనర్గా కూడా వారి సేవలను అందించారు. అటువంటి వ్యక్తిని మనం ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి నేను తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారిని తప్పనిసరిగా వారిని ఆ క్యాండిడేట్ని మనం గెలిపించాలని నేను కోరుకుంటాను.
మిత్రులారా, రోజున రాజకీయాలు బయట ఎంత భ్రష్టు పట్టిపోతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. చట్టసభల్లోకి సరైనటువంటి వాళ్ళు వెళ్ళడం లేదు అనేటువంటి ఆవేదన అందరిలో కూడా ఉంది. కానీ సరైనటువంటి వాళ్ళు వెళ్ళే సమయంలో వాళ్ళని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ లక్ష్మణరావు గారు ఇందాక అందరూ చెప్పినట్టుగానే ఆయన కేవలం ఒక లెక్చరర్గా ఉన్నప్పుడు ఎంత నిబద్ధతతో ఆయన పనిచేశాడు, ఆ తర్వాత ఎమ్మెల్సీగా వచ్చిన తర్వాత కూడా అంతే నిబద్ధతతో పనిచేశాడు. ఈ రోజుకి కూడా ఆయన మీద ఒక్క రూపాయి ఇతను ఇది ఫ్రాడ్ చేస్తున్నాడు అనేటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి. ఇన్నిసార్లు ఆయన గెలిచినారు. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఏదో అక్కడికి వెళ్ళిపోయి చేతులు ఎత్తేసేటువంటి బ్యాచ్ కాదు. వాళ్ళు ఏం చెప్తే దానికి చేతులు ఎత్తడం లేకపోతే కామ్గా కూర్చునేటువంటి బ్యాచ్. వీళ్ళందరూ పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా అసలు మీకు పోలవరం దగ్గర నుంచి ఆ మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి హంద్రీనీవా దీని వరకు ఇటువంటి వాటితో పాటుగా నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, కార్మికుల సమస్యలు కావచ్చు, అట్లాగే ఈ రోజున ఉద్యోగులు నాకు ఓపీఎస్ కావాలి అని చెప్పని పెద్ద ఆందోళన చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకు కూడా అండగా నిలబడుతుంది ఎవరు అని చెప్పానంటే లక్ష్మణరావు గారు తప్ప, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు తప్ప వీళ్ళెవరూ నిలబట్టలేదు. మన గతంలో కూడా చాలా ఆందోళనలు జరిగినాయి. ఇదే vijayawada వేదికగా చాలా ఆందోళనలు జరిగినాయి. ఏ ఆందోళనలో కల్పించినటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఓటేయండి అని చెప్పని ఎమ్మెల్సీలుగా రావడం అంటే సిగ్గుచేటైనట్టు. కానీ ఒక లక్ష్మణరావు గారు ఏ ఆందోళనలో చూసినా ఆయన కనిపించడమే కాదు, వాటిని తీసుకెళ్ళి అక్కడ శాసన మండలిలో ప్రస్తావించడం కానివ్వండి, అలాగే వాళ్ళకి అనుసంధానంగా ఉండి, అటు ప్రభుత్వానికి వీళ్ళకి అనుసంధానంగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా కృషి చేయటంలో కానివ్వండి, లక్ష్మణరావు గారు చాలా ముందున్నటువంటి వ్యక్తి. అందువల్ల నిరుద్యోగులు కాదు, అసలు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నారు, ఉద్యోగం లేని వాళ్ళు ఉన్నారు. ఇందాక చెప్పినట్టుగా మన శ్రీనివాస్ గారు చెప్పారు, నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ గందరగోళంగా దరిద్రంగా జరిగింది. కానీ ఇంకో విషయం ఏంటంటే అసలు దాన్ని ఆపేయించారు అని చెప్పని వాళ్ళు తెలిసే తెలియకో అదే ప్రచారం చేసుకున్నారు వాళ్ళు. అది కూడా దుర్మార్గమైనటువంటి విషయం. ఎవరైనా ఆపేయమని చెప్పని ఎవడో చేయడు, కానీ అదేదో వాళ్ళ గొప్పతనంగా వాళ్ళు చేసుకున్నారు. కానీ ఎంతమంది దానివల్ల నష్టపోయారో తెలియదు, అది చూడాలి. మరి ఇటువంటి చెత్త నాలెడ్జి, చెత్త ఇది కలిగినటువంటి వాళ్ళకన్నా విద్యావంతుడు ఖచ్చితంగా వాటి పట్ల ఒక సమయమైనటువంటి దృక్పథం ఉన్నటువంటి లక్ష్మణరావు గారిని అందరూ కూడా గెలిపించడం అనేటువంటిది కీలకమైనటువంటి విషయం. అందుకే ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మేము చేసినటువంటి అనేక ఉద్యమాల్లో, అది ఆస్తి పన్ను ఉద్యమం కావచ్చు, చెత్త పన్ను దీని మీద కావచ్చు, లేకపోతే స్థానిక సమస్యల మీద కావచ్చు, ఇటువంటి వాటన్నిటిలో కూడా చివరికి మన స్థానిక సంస్థలకు నిధులు ఇచ్చేటువంటి విషయాల్లో కావచ్చు, ఇటువంటి విషయాలన్నింటిలో కూడా నిర్మోహమాటంగా శాసనసభలో మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, మాట్లాడినటువంటి వ్యక్తి లక్ష్మణరావు గారు. అందుకే లక్ష్మణరావు గారిని గెలిపించండి అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము విజ్ఞప్తి చేస్తాం.